నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ఇక్కడ మనం చూస్తున్నాం sunburn ఈవెంట్కి సంబంధించిన ఒక ఫోటో. sunburn కార్యక్రమాన్ని నూతన సంవత్సర వేడుకల కోసం ప్లాన్ చేశారు. అయితే ప్రస్తుతం మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం sunburn ఈవెంట్ రద్దయిపోయింది. తెలంగాణ ప్రభుత్వం ఈ ఈవెంట్ను రద్దు చేసింది. ఎందుకంటే ప్రభుత్వం నుంచి, ముఖ్యంగా పోలీసు యంత్రాంగం నుంచి ఈవెంట్ నిర్వాహకులు ఎలాంటి అనుమతి తీసుకోకుండా అప్పుడే బుక్ my show వేదికగా టికెట్ల విక్రయం కూడా సగానికి సగం చేసేసిన పరిస్థితి ఉంది. అయితే మొన్న ఆదివారం రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలెక్టర్లు, ఎస్పీలకు సంబంధించిన సమావేశం జరిగినప్పుడు నూతన సంవత్సర వేడుకలకు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు ఉన్నాయి, ముఖ్యంగా భద్రతకు సంబంధించి ఇట్లా పబ్లు, క్లబ్లు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఏ టైం వరకు ఉండాలి, ఏంటి, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, పోలీసు భద్రతకు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు ఉన్నాయి, వీటన్నిటికి సంబంధించి సమీక్ష చేశారు. ఈ నేపథ్యంలో ఈవెంట్ గురించి కూడా చర్చ వచ్చింది. అసలు ఎలాంటి అనుమతి తీసుకోకుండా అప్పుడే టికెట్ల విక్రయాలు కూడా అయిపోవటం ఏంటి, వీళ్ళు ఎవరి దగ్గర సంప్రదించి పర్మిషన్ తీసుకున్నారని ఒక చర్చ జరిగింది. ఎందుకంటే sunburn ఈవెంట్కి సంబంధించి గతంలో ఉన్నటువంటి కొన్ని బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నేపథ్యంలో పలు జాగ్రత్తలు తీసుకోవాలని పోలీస్ యంత్రాంగానికి చెప్పినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు చాలా సీరియస్ అయినట్టుగా కూడా మనకు సమాచారం వచ్చింది. ఈ నేపథ్యంలోనే పోలీస్ అధికారులు ఈవెంట్కి సంబంధించిన నిర్వాహకులను పిలిచారు, బుక్ my షోకి సంబంధించిన ప్రతినిధులు పిలిచారు. ముందుగా అసలు అక్కడ ఉన్నటువంటి కొంతమంది నోడల్ అధికారులను కూడా పిలిచి మాట్లాడినట్టుగా తెలుస్తోంది. ఈ ఈవెంట్కు సంబంధించి మీరు ఎందుకు పర్మిషన్ తీసుకోకుండా తీసుకోలేదు, తీసుకోకుండానే టికెట్ల విక్రయం అసలు ఎలా ప్రారంభించారు, ఏంటి దీని క్రైటీరియా ఏంటి, అసలు ఎవరికి అనుమతిస్తారు, ఎవరికి అనుమతించరు, అసలు ఏంటి నిబంధనలు దీనికి సంబంధించి ఏమున్నాయి అన్న విషయాలకు సంబంధించి పూర్తి స్థాయిలో పిలిచి మాట్లాడారు, సమాచారాన్ని సేకరించారు. ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి సమాచారం ప్రకారం sunburn ఈవెంట్ను హైదరాబాద్లో రద్దు చేస్తున్నట్టుగా ఒక ప్రకటన కూడా వచ్చేసినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా గతంలో sunburn పేరిట అంటే నూతన సంవత్సర వేడుకల కోసం ఒక భారీ సంగీత వేడుక జరుగుతుంది. అంటే మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి సింగర్స్ని తీసుకొస్తారు, మ్యూజిక్ డైరెక్టర్స్ని తీసుకొస్తారు, ఒక సంగీత వేడుకగా ఇది పైకి. అయితే తర్వాత విచ్చలవిడిగా మద్యం పంపిణీ ఇక్కడ జరుగుతుంది. తర్వాత మద్యం చాటున డ్రగ్స్ను కూడా తీసుకొచ్చే ప్రయత్నం ఇలాంటి ఈవెంట్స్లో జరిగినటువంటి అనుభవం ఉంది. దాంతోపాటు శృంగార కార్యకలాపాలు, అసాంఘిక కార్యకలాపాలు కూడా ఈ వేడుకల్లో జరిగిన సందర్భాన్ని గుర్తు చేశారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్లో ముఖ్యంగా విశ్వనగరంగా పేరు తెచ్చుకున్నటువంటి ఈ హైదరాబాద్ నగరంలో ఇలాంటి సంప్రదాయాన్ని ఎట్టి పరిస్థితుల్లో కొనసాగించే పరిస్థితి లేదు, అసలు ఉపేక్షించే పరిస్థితి లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నుంచి చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఉన్నాయి. ఈ ఈవెంట్ను రద్దు చేయాల్సిందని రేవంత్ రెడ్డి గారు ఆదేశించినట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఈ ఈవెంట్ నిర్వాహకులను కూడా పోలీసులు ప్రస్తుతం కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తోంది.
ముఖ్యంగా ఇప్పుడు పలు నగరాల్లో sunburn ఈవెంట్ పేరిట ఆల్రెడీ కార్యక్రమాలకు సంబంధించి టికెట్ల విక్రయాలకు సంబంధించి ప్రారంభమైపోయాయి. విశాఖలో ఈవెంట్కి సంబంధించి అక్కడ టికెట్ల విక్రయాలు కూడా ఇంకా కొనసాగుతున్నాయి. ప్రభుత్వం అక్కడ ఎలాంటి రిస్ట్రిక్షన్ పెట్టలేదు. హైదరాబాద్ ఈవెంట్ని రద్దయినట్టుగా మనకి సమాచారం వస్తుంది. ఎందుకంటే హైదరాబాదు విశ్వనగరం కాబట్టి ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకూడదు. ఎందుకంటే గతంలో కూడా చాలా డ్రగ్స్కు సంబంధించిన వార్తలు ఇచ్చిన విషయం తెలిసిందే. సినీ పరిశ్రమకు డ్రగ్స్ పెడ్లర్తో సంబంధాలు ఉన్నాయని చెప్పడం, డ్రగ్స్ వాడుతున్నారని చెప్పడం, హైదరాబాద్లోని చాలా క్లబ్బుల్లో పబ్బుల్లో ఈ డ్రగ్స్ సంస్కృతి వేళ్లూనికిపోయింది, రేవు పార్టీలు వేళ్లూనికిపోయినాయి అని చెప్పి చాలా వార్తలు వచ్చినటువంటి విషయం తెలిసిందే. సినీ ఇండస్ట్రీకి సంబంధించి కొంతమందిని పిలిచి దర్యాప్తులో భాగంగా విచారించిన విషయం కూడా తెలిసిందే. ఈడీ అధికారులు కూడా కొంతమందిని పిలిచి మాట్లాడినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలోనే డ్రగ్స్ సంప్రదాయం హైదరాబాద్లో అసలు ఎక్కడ కనిపించకూడదు, డ్రగ్స్ ఫ్రీ నగరంగా హైదరాబాద్ను రూపొందించాలి, హైదరాబాద్కి ఎక్కడ చెడ్డ పేరు రాకూడదని చెప్పి ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం గట్టి పట్టుదలతో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇలాంటి అవాంఛనీయ ఘటనలు జరిగేటటువంటి అవకాశం ఉన్నటువంటి ఈవెంట్స్ను పూర్తి స్థాయిలో రద్దు చేసే ప్రక్రియకు శ్రీకారం చుట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ఈవెంట్ని రద్దు చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అందులో భాగంగానే ఈ ఈవెంట్ నిర్వాహకును కూడా, ఎందుకంటే అనుమతి తీసుకోకుండా ఎలా టికెట్లు విక్రయం చేస్తారని చెప్పి కేసు నమోదు చేశారు నిర్వాహకుడు సుమంత్ మీద. దాంతోపాటు బుక్ my show ప్రతినిధులు కూడా వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఈసారి ఎప్పుడైనా ఇలాంటి ఈవెంట్స్, భారీ ఈవెంట్స్ తీసుకుంటే గనక పోలీసుల నుంచి ముందస్తు సమాచారం పోలీసులకు ఇవ్వాలి. దాంతోపాటు పోలీసుల అనుమతి ఉంటేనే టికెట్ల విక్రయం జరగాలని చెప్పి బుక్ my show ప్రతినిధులు కూడా వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. సో దీన్ని బట్టి ఒక క్లియర్ మెసేజ్ అయితే ప్రజలకు ఇచ్చినట్టుగా మనకు కనిపిస్తోంది. ఏంటంటే హైదరాబాద్లో ఈవెంట్స్ మామూలుగా సినీ ప్రియుల కోసమో లేకపోతే సంగీత ప్రియుల కోసమో ఈవెంట్స్ నిర్వహించుకోవచ్చు. సంప్రదాయబద్ధంగా గత కొన్ని సంవత్సరాలుగా ఎలాంటి ఇబ్బంది లేకుండా జరిగే కార్యక్రమాలకు ఇక్కడ అవకాశం ఉంది. కానీ ఈ భారీ ఈవెంట్ల పేరుతో విచ్చలవిడిగా మద్యం పంపిణీ కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, లేదంటే అవాంఛనీయ ఘటనలు, అసాంఘిక కార్యకలాపాలకు అవకాశం ఏర్పడే విధంగా వాటికి తావిచ్చే విధంగా ఎలాంటి ఈవెంట్స్ చేసినా సరే, ఇప్పుడు sunburn ఈవెంట్కి గతంలో కూడా కొన్ని ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి, బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. మద్యం మత్తులో, డ్రగ్స్ మత్తులో కొంతమంది కొట్టుకోవటం, చావు అంచుల వరకు వెళ్ళటం, కొన్ని ఘటనలు అయితే చనిపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో అలాంటి వాటికి ఆస్కారం ఇవ్వకుండా, అవకాశం ఇవ్వకుండా వెంటనే రద్దు చేయాల్సిందని చెప్పి హైదరాబాద్లో ఇలాంటి సంస్కృతి ఇక ముందు భవిష్యత్తులో ఎక్కడ కనపడకూడదు, డ్రగ్స్ పేరే హైదరాబాద్లో వినపడకూడదు అన్న ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. sunburn ఈవెంట్ హైదరాబాద్లో ఉండదు అని తేల్చి చెప్పేశారు. ప్రస్తుతం అధికారులు కూడా ఈవెంట్ను నిలిపేసినట్టుగా తెలుస్తోంది. ఇక భవిష్యత్తులో ఇలాంటి వాటికి అసలు ఎక్కడ కూడా వన్ పర్సెంట్ అవకాశం కూడా ఇవ్వకూడదని కృత నిశ్చయంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నట్టుగా మనకు తెలుస్తోంది. ఇక పలు నగరాల్లో ఇప్పటికే sunburn ఈవెంట్కి సంబంధించి ఆల్రెడీ టికెట్లు కొనసాగుతున్నాయి. టికెట్ల విక్రయాలకు సంబంధించి ఈవెంట్ జరుగుతుందని చెప్తున్నారు. కేవలం హైదరాబాద్లో మాత్రమే. హైదరాబాద్లో విశ్వనగరం పేరు ఏమాత్రం చెడగొట్టకుండా విశ్వనగరం హైదరాబాదు డ్రగ్స్ ఫ్రీ సిటీగా ఉండాలి. ఎందుకంటే పంజాబ్లో మనం చూసాం, పంజాబ్లో అక్కడ డ్రగ్స్ సంస్కృతి ఎక్కువగా ఉంటుంది, ఉడతా పంజాబ్ అని చెప్పి అక్కడ సినిమా కూడా వచ్చిన విషయం తెలిసిందే. అలాంటి సంస్కృతి హైదరాబాద్లో రాకూడదు, హైదరాబాద్లో ఒక్క శాతం కూడా చెడ్డ పేరు రాకూడదు అన్నటువంటి పట్టుదలతో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టమైన ఆదేశాలు కింది స్థాయిలో ఉన్నటువంటి పోలీసు యంత్రాంగానికి, అధికార యంత్రాంగానికి ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే నిర్వాహకుడిని అదుపులోకి తీసుకున్నారు, కొంతమంది వార్నింగ్ ఇచ్చారు. ఈ ఈవెంట్ రద్దు చేస్తున్నటువంటి ఆదేశాలు కూడా వచ్చాయి.